నమస్తే అండి అందరికీ, welcome to V H R Telugu vlogs. ఈ వ్లాగ్ వచ్చేసి ఇది ఇప్పుడు దసరా హాలిడేస్ కదా. ఈ దసరా హాలిడేస్కి వచ్చేసి కూకట్పల్లి K P H B colony Nexes దగ్గర పక్కనే అనమాట. నెక్సెస్కి పక్కనే తాజ్ మహల్ ఎగ్జిబిషన్ ఉంది. ఇక్కడ వచ్చేసి టికెట్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్. ఇది మార్నింగ్ లెవెన్ ఏఎం నుంచి నైట్ టెన్ పిఎం వరకు ఉంటుంది. ఒక్కొక్కరికి టికెట్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అండి. బిలో త్రీ ఇయర్స్కి అయితే ఫ్రీ అంట. ఇక్కడ వచ్చేసి ఇక్కడ టికెట్ తీసేసుకొని మేము వెళ్తున్నాము. ఇక్కడ వెళ్ళే ముందు ఎంట్రన్స్ దగ్గర అయితే రోబోటిక్ యానిమల్స్ ఉన్నాయన్నమాట. ఈ యానిమల్స్ ఎలిఫెంట్ అనమాట. ఎలిఫెంట్ అయితే ఇదిగోండి చూడండి ఎలా ఉంటున్నాయో. ఇవి కూడా చక్కగా సరదాగా చూసుకొని వెళ్ళొచ్చు అనమాట. తొండంగా అలా కదులుతూ అలా ఉన్నాయన్నమాట. ఇక్కడ టికెట్స్ ఇచ్చేసి లోపలికి వెళ్తున్నాము. బయట నుంచి చూస్తే అంత రెడ్ ఫోర్ట్ లాగా కనబడుతుంది కదా. ఇప్పుడు లోపలికి రాగానే ఇదంతా తాజ్మహల్ లాగా కనబడుతుంది చూడండి. మేము వెళ్ళింది ఇంకా అప్పుడు కరెక్ట్ సిక్స్ అయిందనమాట. ఇంకా చీకటి అయితే బాగుంటాయి లైట్స్ అన్నీ. ఇక్కడ వచ్చేసి వాటర్ ఉన్నాయి. ఇక్కడ కూడా లైట్స్ వేయలేదు, స్టార్టింగ్ కదా. ఇక ఇక్కడ నుంచి కూడా మన లోపలికి స్టెప్స్ ఉన్నాయి. పిల్లలు ఉంటే చాలామంది చక్కగా సరదాగా వెళ్ళొచ్చు అనమాట. ఇక్కడ ఏంటంటే మా అన్నయ్య కూతురు కానీ అక్క కూతుర్లు కానీ ఎవరు లేరు, ఫ్రెండ్ కానీ ఎవరు లేరు. అంత కేవలం నేను మా అబ్బాయి వెళ్తున్నాము. ఫస్ట్ టైం అనమాట నేను మా అబ్బాయి వెళ్ళడం సింగిల్గా, ఎవరు లేకుండా. కొంచెం ఫ్రెండ్స్ ఉంటే చక్కగా సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఎగురుతూ ఆడుతూ పాడుతూ వెళ్తూ ఉంటారు కదా. ఎవరు లేరు కదా, ఒకడే సింగిల్గా వెళ్తున్నాడు. ఇక్కడ చూడండి, ఇక్కడేమో రోబోటిక్ అనిమల్స్ అనమాట. బర్డ్స్ బర్డ్స్ ఉన్నాయి, అనిమల్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఇవి కూడా చక్కగా అవన్నీ చూసుకుంటూ వెళ్ళొచ్చు. లైట్స్ ఉన్నాయి చూడండి చక్కగా ఎలా ఉన్నాయో. పిల్లలైతే బాగా ఎంజాయ్ చేస్తారు వీటి గురించి అయితే. ఇక్కడైతే చూడండి పికాక్స్ ఉన్నాయి. టూ పికాక్స్ మధ్యలో మా అబ్బాయి ఉన్నాడు చక్కగా. పికాక్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. ఇంకా అలాగే ఆ బర్డ్స్ని కానీ అనిమల్స్ని కానీ చూస్తూ మా అబ్బాయి అవి ఎలా తిప్పుతూ ఉంటే అలా ఇలా చూస్తూ చేస్తూ వస్తున్నాడు అనమాట. ఇక్కడ ప్యారెట్స్ అన్నీ అయితే కలర్ఫుల్గా లైట్స్ అయితే షైనీగా బాగా చాలా చాలా బాగున్నాయి లైట్స్ అన్నీ. అట్రాక్ట్ అవుతారు మెయిన్ పిల్లలు ఏంటంటే చాలా చక్కగా అట్రాక్ట్ అవుతారనమాట. రోబోటిక్ అనిమల్స్ బర్డ్స్ కాబట్టి పిల్లలు అయితే మాత్రం చిన్నపిల్లలకైతే మాత్రం చాలా హ్యాపీగా ఉంటారు. వాళ్ళైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక ఇక్కడ వచ్చేసి వచ్చేసి చూడండి, ఇది కూడా చాలా చాలా బాగుంది. మా అబ్బాయి అయితే ఇంకా ఎవరూ రాలేదు కదా, ఆ బొమ్మలతోటే కాసేపు అలా అలా మాట్లాడడము, అవి వాటిని చూడడం, అక్కడైతే కాసేపు ఎంజాయ్ చేశాడు. ఇక్కడ వచ్చేసి చూడండి అవి ఎలా యాక్షన్ చేస్తుంటే అలా యాక్షన్ చేస్తున్నాడట మా అబ్బాయి. పిల్లలు అయితే చక్కగా ఇలా కూడా ఎంజాయ్ చేస్తారు. ఇక ఇది అయిపోగానే లోపలికి వెళ్ళగానే అంతా మొత్తం షాపింగ్ సంబంధించి ఉందండి. చిన్నపిల్లలకి బొమ్మలు, లేడీస్ షాపింగ్, ఇయర్ రింగ్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. కొత్త కొత్త మోడల్స్ ఉన్నాయి.
ఇదంతా షాపింగ్ అనమాట. ఇక్కడ అలాగే చూసుకుంటూ వెళ్తే కొన్ని గేమ్స్ కూడా ఉన్నాయి. మా అబ్బాయి అయితే ఒక టూ గేమ్స్ ఆడాడు. కాకపోతే అందులో ఏమీ రాలేదండి. రింగ్స్ ఏమంటే రింగ్స్ అన్నీ పక్కకే వెళ్ళిపోయాయి. ఫిఫ్టీ రూపీస్కి వచ్చేసి టెన్ రింగ్స్ ఇచ్చారు. టెన్ రింగ్స్ అయితే మిస్ అయిపోయినాయి. ఇక ఇక్కడ వచ్చేసి రియల్ బర్డ్స్ అనమాట. రియల్ బర్డ్స్ కూడా చూసుకుంటూ వెళ్ళిపోయాము. బర్డ్స్ కూడా కొన్ని అయితే చాలా బాగానే ఉన్నాయి. ఎక్కువగా లేవు కానీ కొన్ని కొన్ని ఉన్నాయి. ఇంకా ఆ బర్డ్స్ అన్నీ అయిపోగానే ఇక్కడ లోపలికి రాగానే అన్నీ ఇక్కడ గేమ్స్ అనమాట. చూడండి అన్నీ మొత్తం చాలా చాలా ఉన్నాయి పిల్లలకైతే. ఇవైతే మాత్రం పిల్లలు చాలా చక్కగా ఎంజాయ్ చేస్తారు. మా అబ్బాయి వేరే గేమ్స్ ఆడలేదు కానీ ఈ బోట్ అయితే ఎక్కాడు. ఇది ఒకటి వచ్చేసి హండ్రెడ్ రూపీస్. ఫుట్ ఒక టెన్ మినిట్స్ మొత్తం రౌండ్స్ వేసుకోవచ్చు అందులో. ఇదైతే మా అబ్బాయి అయితే మాత్రం చక్కగా చాలా బాగా ఎంజాయ్ చేశాడు. ఇంకెంతేనండి మేము మేము వెళ్ళి చూసింది అయితే కనుక. కాకపోతే షాపింగ్ చేసాము మేము తాజ్ మహల్ ఎగ్జిబిషన్లో kphb దగ్గర. ఏమేమి షాపింగ్ చేసామనేది ఇంకొక వీడియో తీస్తాను. చాలా కొన్ని అయితే చాలా ఇయర్ రింగ్స్ బాగున్నాయి, పిల్లలకి కొన్ని టాయ్స్ కూడా బాగున్నాయి, అవన్నీ చూపిస్తాను. ఈ వీడియో నచ్చితే కనుక please like, share and subscribe. Thank you all.